ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం NOVEMBER 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, ముఖ్యమైన సూచన, ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహార హోమాలు ఈ నెలలో రెండో తారీఖు జరుగుతాయి. అయితే ఈసారి లైవ్ టెలికాస్ట్ ఉండదు. ముఖ్యమైన ఫోటోలు కొన్ని తీసి కమ్యూనిటీ పోస్టులు పెట్టడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ పోస్టులను. మనకి సాంకేతికంగా మన సహాయం చేసేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల లైవ్ టెలికాస్ట్ ఉండదు ఆ రోజు. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. హై ప్రిస్టస్ కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ పెంటికల్స్. ప్రతి మనిషికి హ్యాపీగా జీవించాలి అనే కోరిక ఉంటుంది. అది ఉండడం తప్పు కాదు, అది అందులో ఎటువంటి ఎవరికి ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఆ ప్రయత్నంలో మనం ఏం మిస్ అవుతున్నాం, మనం ఏం కావాలి, మనం ఏం సహాయం తీసుకోవాలి, ఏం సహాయం చేయాలి, ఇవన్నీ కూడా అకౌంట్లోకి వస్తాయి. అవి పరిగణనలో తీసుకుని దాన్ని తగినట్టు చేసినప్పుడు మన జీవితం సౌకర్యవంతంగా ఉంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతాం. ఈ సమయంలో మీరు మొహమాటం మొదలుపెట్టాలి, మాట్లాడాలి, నోరు తెరిచి మాట్లాడాలి, అందరితో కలవాలి, మీ విద్యా విజ్ఞానం ప్రదర్శించాలి, మీ చుట్టూ సమాజాన్ని పరిశీలించుకుని మంచి వాళ్ళు ఎవరు, చెడ్డ వాళ్ళు ఎవరు, ఎవరితో ఎలాగ ఉంటున్నాము, ఏం చేస్తున్నాము, ఇవన్నీ కూడా మీరు వివరంగా చూసుకోవాలి. మాట అనే ముందర, మాట అడిగే ముందర ఆలోచించాలి, సహాయం తీసుకోవాలి. ముఖ్యంగా సలహాలు పాటించి సహాయం తీసుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past judgement, present wheel of fortune, future 7 of swords. మీ పాస్ట్లో మీకు కొన్ని విషయాల్లో మీకు రియలైజేషన్, ఏం చేస్తున్నాము, మనం ఏం మిస్ అవుతున్నాము, ఎలాగుంది, కొంత రియలైజేషన్, మార్పు కోసం ప్రయత్నం, ఆరాటం. ప్రస్తుతం కొంచెం నెమ్మదిగా కలిసి వచ్చే కాలము, సమస్యలు తీరుతాయి, ఆర్థికంగా బలం కలుగుతుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు లాభాలు కలుగుతాయి, గుర్తింపు గౌరవం వస్తుంది, మర్యాదపూర్వకంగా ఉంటుంది. మీరు జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి, లేకపోతే ఫ్యూచర్ కార్డులో 7 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చిన్న చిన్న లాసెస్ కానీ, ఊహించని ఖర్చులు కానీ, మిమ్మల్ని అవమానపరిచే సంఘటనలు కానీ జరిగే అవకాశం ఫ్యూచర్లో కనబడుతుంది. అందువల్ల బ్యాలెన్స్డ్గా, క్యాలిక్యులేటెడ్గా ఉండి తొందరపడద్దు, దేన్ని కూడా అనవసరంగా ఎక్కువ ఏది మాట్లాడద్దు. కుటుంబపరంగా సామాజికంగా అలా ఉంటుంది. కుటుంబపరంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా స్టార్. కుటుంబపరంగా మీ బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. సామాజికంగా అనవసరంగా శ్రమ పడద్దు. మీరు ఎవరికో ఏదో ఉద్ధరించాలని, ఎవరికో ఏదో చేయాలని, ఎవరు ఏదైనా మెడికల్ షాప్ ఏమైనా ఉందా తీసిందో కొంచెం మీ ఏరియాలో షాప్ ఉందా అంటే మీరు మందులు తీసుకుని 20 కిలోమీటర్ పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి రావడం, డబ్బులు ఇవ్వడం, ఇలాంటి అనవసరం పనులు చేయవద్దు. మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎవరినైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే ఇన్ఫర్మేషన్ చెప్పండి, అంతే తప్ప మీరు ఫిజికల్గా వెళ్ళి సహాయం చేయాలి అని అనుకోవద్దు. వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళని సంస్కరించేయాలి, ఇలాంటివి ఏం పెట్టుకోవద్దు. అడిగిన దానికి ఆన్సర్ టు the point కింద ఉండండి. అనవసర విషయాలు దేంట్లో కూడా తలదూర్చొద్దు. సామాజిక విషయాల్లో మీ పర్సనల్ లైఫ్ బాగానే ఉంటుంది, కుటుంబ పరంగా బాగానే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. చిన్న చిన్న శాలరీ హైక్స్ కానీ, ప్రమోషన్ కానీ, లేదంటే మీకు ఏదైనా జాబ్ చేంజ్ కానీ, ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్ట్లో వెళ్ళడం కానీ, ఇలాంటివి అనేకం జరిగే అవకాశం ఉంది. బాగుంటుంది, సపోర్ట్ కూడా మీకు దొరుకుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? లవర్స్ అంత అనుకూలత లేదు. మీరు ప్రయత్నం చేసుకుంటే అందరికీ చెప్పేయకండి. ఒక కంపెనీలో లే ఆఫ్లో 10 మందికి ఒకేసారి ఉద్యోగం పోయింది, అందరూ వెతుక్కుంటున్నారు, మీకు ఇంటర్వ్యూ అయింది, ఇంకా ఓపెనింగ్స్ ఏమో ఉన్నాయి ఆ కంపెనీలో, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్తే ఉన్న పోస్టులు 3 కానీ 10 మంది అప్లై చేశారంటే మీకు లేకుండా పోతుంది అందులో. అందువల్ల కొంచెం సీక్రెసీ మెయింటైన్ చేయండి. ప్రతిదీ ఓపెన్ డిస్కషన్ చేయవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్ అంత అనుకూలంగా లేదు. కొంత తెలియని నిస్సత్వ, తెలియని నిస్పృహ ఉంటుంది. ఉన్నదంతా సరిపెట్టుకోవాలి. కొత్త యాక్టివిటీ చేయడానికి అనుకూలమైన కాలం కాదు. తెలియని అడ్డంకులు ఉంటాయి. చిన్న పని కూడా ఎక్కువగా పనిచేయాల్సి వస్తుంది. ఒక పని 10 సార్లు తిరగాల్సి రావడం, అనవసరం డిలే, ఇవన్నీ ఉంటాయి. అందువల్ల సహనంతో ఉండాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టుకోవద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్ ఆర్థికంగా పెద్ద గొప్ప గ్రోత్ ఏమి ఉండదు. రావాల్సిన పెండింగ్ ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీ అమ్మాలి అనుకుంటే ఈ టైంలో మీకు అంత అనుకూలం కాదు అమ్మడం, అంత అనుకూలంగా ఏమి ఉండదు. అలాగే ఒక తెలియని బ్లాక్ ఉంటుంది, మీ ఇన్కమ్ లిమిటేషన్ ఉంటుంది, మీ ఖర్చులు మాత్రమే దాటుతూ ఉంటాయి. అందువల్ల ఆ ఇన్కమ్ పెంచుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఈ 15 రోజులు అంత అనుకూలత లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హెర్మిట్ ఆరోగ్యపరంగా ఏమి ఇబ్బంది ఉండదు, బాగానే ఉంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ మీ గురించి వెనకాల మాట్లాడుకుంటూ ఉంటారు, కానీ పట్టించుకోవద్దు. కొంచెం ఉద్యోగంలో సీనియర్ పొజిషన్లో ఉంటూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ గురించి వెనకాల మాట్లాడుకున్నప్పుడు ఎవడో కూడా మీకేం ఉపయోగపడరు. మీరు గుర్తుపట్టి గొడవ పడద్దు, జాగ్రత్తగా ఉండండి వాళ్ళతోటి. మీ గురించి ఏమేమి మాట్లాడుకుంటున్నారు అంటే మిమ్మల్ని దాన్ని మీరు సలహాలు పాటించి, ఇంకో మీరు టైంకి లాగిన్ అవ్వరు అంటే సలహాగా పాటించాలి, దాన్ని టైంకి లాగిన్ అవ్వాలి. మీరు సడన్గా లీవ్ పెట్టేస్తారు అంటే సడన్గా లీవ్ పెట్టద్దు. మధ్యలో మీరు కంప్యూటర్ ఏవే వెళ్ళిపోతారు, వెళ్ళకండి. ఈ చెప్పిన మాటలన్నీ కూడా మీకు ఒక వార్నింగ్లా మీరు భావన చేసి జాగ్రత్తగా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళని కోపం తీసుకోవద్దు. మీ మిస్టేక్స్ వాళ్ళు చెప్తున్నారు అని మీరు గమనించుకోవాలి, అలా అర్థం చేసుకోండి ఈ సమయంలో. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 2 ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
మూన్ సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ మగవారికి కొంచెం సపోర్ట్ అవసరం, సపోర్ట్ తీసుకుంటారు. మీకు మొట్టమొదటి అనుకున్నాం కదా, మనం బాగుండాలంటే అందరితో కలవాలి, మనం మాట్లాడాలి, సలహాలు సంప్రదింపు చేయాలని. అయితే మీరు తీసుకునే సహాయం కానీ సలహా కానీ ఏదైనా కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేగా ఉండకూడదు. కండిషనల్ సపోర్ట్ చేస్తే తీసుకోవద్దు, కొంచెం ఆలస్యం అవుతుంది మీ పని అంతే తప్ప నీకు ఇచ్చేస్తే నాకేం వస్తుంది అనే పాయింట్లు ఎవరైనా ఉన్నారంటే మీరు వాళ్ళతో ఎక్కువ మీరు టచ్ పెట్టుకోవద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. పర్సనల్ లైఫ్లోకి ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనియద్దు. ఆడవారు చాలా బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, స్థిరమైన జీవితం ఉంటుంది, సమస్యలు తీరుతాయి, ఆర్థికంగా ఆరోగ్యపరంగా అన్ని రకాలు కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తుతాయి, ఓ తెలియని ఒత్తిడి ఉంటుంది. ఎవరో ఏదో అంటారేమో, ఏదో అనుకుంటారేమో అనే భావనలో మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందుకు పట్టించుకోవద్దు ఎవరిని, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. సంతానానికి బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది సంతానానికి. విద్యార్థుల పిల్లలకు కూడా బాగుంటుంది, గుర్తింపు వస్తుంది, క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, మంచి కాలేజ్ సీట్ రావడం ఇలాంటివి అన్ని రకాలు కూడా అనుకూలత అంతా కనపడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. విశాఖ నక్షత్రం వాళ్ళకి సక్సెస్ రేట్ బాగుంటుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, సక్సెస్ అంతా బాగుంటుంది, కోరికలను పొందుతారు, అనుకున్నవి సాధించగలుగుతారు, మీకు వృద్ధి కలుగుతుంది. అనురాధ నక్షత్రం వాళ్ళకి కుటుంబ వృద్ధి ఉంటుంది, మీకు ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, జాబ్లో ప్రమోషన్, శాలరీ హైక్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, బాగుంటుంది అందరికి కూడా, విశాఖ వాళ్ళకి కూడా. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఓ తెలియని నిస్సత్వ, తెలియని చికాకు ఉంటుంది, ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది, అర్థం కాదు, ఎంత పని చేసినా పని భారం పెరిగిపోతుంది, ఎందుకు చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం తెలియని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. కొంత సహనం అవసరం. మొదటి వారం అంతా మీకు అలాగే ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం చేయాలి? చారియట్. ఏ పరిహారం మీరు చేయలేరు, స్తబ్దంగా ఉండండి, ఏ పరిహారం చేయబుద్ధి కాదు. కేతుగ్రహాన్ని ఆరాధించండి, నవగ్రహ ప్రదక్షిణం చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ కప్స్. మీరు నిత్యపూజ చేసుకోండి చాలు, ప్రత్యేకంగా అక్కర్లేదు. మీరు ఏం చేయాలనుకుంటే నవగ్రహ ప్రదక్షిణం చేయండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ వ్యాండ్స్. దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గా అష్టాక్షర మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తమే సామాన్యంగా ఉంది, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, పర్వాలేదు. శుభం భూయాత్.